నమస్కారం. ఒడిశాలో టన్నుల కొద్దీ బంగారం, ఆంధ్రలో కోట్ల విలువైన వజ్రాలు. సోషల్ మీడియాలో ప్రచారమవుతున్న ఈ వార్తల్లో నిజమెంత? భారతదేశ భవిష్యత్తు మారిపోయిందా? పరిశీలిద్దాం. ఒడిశాలోని అనేక జిల్లాలలో బంగారు నిక్షేపాలు కనుగొనబడ్డాయనేది నిజం. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దీనిని ధృవీకరించింది. కానీ ప్రచారంలో ఉన్నట్లు వేల టన్నులు కాదు. ప్రాథమిక అంచనాల ప్రకారం సుమారు 10 నుండి 20 మెట్రిక్ టన్నుల వరకు మాత్రమే. భారతదేశం ఏటా దిగుమతి చేసుకునే 700-800 టన్నులతో పోలిస్తే ఇది చాలా తక్కువ. అయినప్పటికీ దేశీయ ఉత్పత్తికి ఇది ఒక మంచి ముందడుగు. ఇక ఆంధ్రా విషయం. అక్కడ ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ప్రజలకు పొలాల్లో వజ్రాలు దొరుకుతాయి. ఇది కొత్త విషయం కాదు. భారీ వర్షాలకు మట్టి కొట్టుకుపోయినప్పుడు పురాతన గనుల నుండి వజ్రాలు బయటపడతాయి. ఇది ప్రభుత్వ గనుల తవ్వకం కాదు. గ్రామస్తులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునే ఒక వజ్రాల వేట. సంక్షిప్తంగా, ఒడిశా మరియు ఆంధ్రా వార్తల వెనుక నిజం ఉంది. కానీ సోషల్ మీడియా దానిని అతిశయోక్తిగా చూపిస్తోంది. ఒడిశా ఆవిష్కరణ దేశానికి ఒక వరం. ఆంధ్రలో జరిగేది ఒక వార్షిక దృగ్విషయం. ఆకర్షణీయమైన శీర్షికల వెనుక ఉన్న వాస్తవాలను అర్థం చేసుకోండి.